అమ్మ ఆదర్శ పాఠశాలల్లో చేపట్టిన మౌలిక వసతులు రిపేర్ పనులు వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అధికారులను ఆదేశించారు శుక్రవారం జిల్లా కలెక్టర్ జడ్చల్లా మిడ్జిల్ మండలాల్లో అమ్మ ఆదర్శ పాఠశాలల్లో చేపట్టిన పనులు తనిఖీ చేశారు జడ్చల్ల మండలం గంగాపూర్ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మిర్జిల్ మండలం పసుపుల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా జరుగుతున్న ఎలక్ట్రిఫికేషన్ పనులు టాయిలెట్ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పనుల వివరాలు తెలుసుకున్నారు పాఠశాలల్లో వాటర్ సంపు పనులు కూడా మొదలు పెట్టాలని పనులు వేగవంతం చేసి పాఠశాలలు ప్రారంభంకు ముందే పూర్తి చేయాలని ఆదేశించారు జిల్లా కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి ఆయా మండలాల ఎంఈఓలు ఎంపీడీవోలు ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ పెయింటింగ్ ఉంది కదా బిల్డింగ్ మొత్తం मेरा यू विल वर्क्स कुछ मायने कंप्लीट जैसे लेकिन स्टार्ट पेंटिंग गुड मॉर्निंग गुड मॉर्निंग सर सर इन्हानो बात ये मैटर प्लान कर रहा है इकडे मैंने स्पाइस एक मार्क जैसे बार दिस टू बेटर इकडे एक पॉइंट यू प्लान आप का చేసుకోండి చుట్టూ మంచిగా సంపు కట్టేసి ట్యాప్ పైప్ లైన్ ఎక్స్ట్రా వస్తుంది అక్కడి నుంచి ఇక్కడి వరకు నేనే వాడుకోవచ్చు సార్ మనం వాటర్ స్టడీస్ కోసం సంప కట్టండి ఎస్ సార్ సంపు కట్టండి ఇదే వాటర్ కోసం ఇదే వాడుతుంది దీన్ని చేంజ్ చేసుకుని లిస్టింగ్ అని మెజర్మెంట్స్ తీసుకోవాలి ఫోటోస్ తీసుకోవాలి అది ఎవరైతే ఎగ్జిక్యూట్ చేస్తారో వాళ్ళకి పేమెంటు తర్వాత మీరు గర్ల్స్ టాయిలెట్ కట్టేటప్పుడు ఆల్రెడీ మంచి స్ట్రక్చర్ ఉంది ఇక పేస్మెంట్ ఉంది కాలమ్స్ ఉన్నాయి దాన్నే యూజ్ చేసుకొని గర్ల్స్ టాయిలెట్ కట్టుకోవాలి